అందరికీ నమస్కారం. క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం ఐకాన్స్కి రాష్ట్ర స్థాయి రెజ్లింగ్ కాంపిటీషన్కి వేదికగా మారింది. పలు జిల్లాల నుంచి రెజ్లింగ్ ప్లేయర్స్ వారి యొక్క అద్భుత ప్రతిభ ప్రదర్శనతో ప్రతి ఒక్కరి హృదయాలను గెలుచుకున్నారు. వారి హృదయాలను గెలుచుకున్న టీం అయితే ఇక్కడ ఉన్నారు. వారు ఏ జిల్లా నుంచి వచ్చారు, వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అలాగే వారు కోచెస్కి ఏం చెప్పాలనుకున్నారు, అలాగే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి రోటరీ క్లబ్స్ హెడ్కి అధికారులకి ఏం చెప్పాలనుకున్నారు అనే విషయాలను కూడా వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరేం పేరు, మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు?
నా పేరు సన్నీ, మేము ప్రకాశం జిల్లా నుంచి వచ్చాము.
సో ఈ రోజు ఇక్కడ ఆ state level wrestling కాంపిటీషన్ జరిగింది కదా, సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా బాగా ఫీల్ అవుతున్నాం సార్, ఎందుకంటే మా టీం మొత్తం చాలా మెడల్స్ రావడం జరిగింది. అండర్ 15లో వచ్చేసరికి 11 పథకాలు వచ్చినాయి. అండర్ 20లో వచ్చేసరికి 8 పథకాలు వచ్చినాయి.
మోరల్ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. అది కాకుండా ఇక్కడ మాకు ఆర్గనైజేషన్ కూడా, మేనేజ్మెంట్ కూడా బాగా నచ్చింది. వాళ్ళు మొత్తం బాగా చేశారు. మామూలుగా ఫుడ్ ఫెసిలిటీస్ కానీ, అక్కడ మేనేజ్మెంట్ కానీ, మొత్తం కాంపిటీషన్ జరిగించడం కానీ చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఈ చాలా మీట్లకు వెళ్ళాం కానీ ఇంత బాగా ఎక్కడ ఆర్గనైజ్ చేయలేదు. అదేవిధంగా మా కోచ్లు కూడా మమ్మల్ని చాలా ప్రోత్సహించారు.
మీ కోచింగ్ కోచ్ పేరు ఏం పేరు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మొత్తం మీ టీం అంతా తరపున.
మా రాజ్ కుమార్ సార్ మా కోచ్, రత్నరాజ్ సారు, శాంసన్ సారు.
వాళ్ళకి మేము కంగ్రాచులేషన్స్ మా టీం తరఫున మేమే చెప్పాలనుకుంటున్నాం, మమ్మల్ని ఇంత బాగా ట్రైన్ చేసినట్టు. ఇంకా ఇంకా చాలామందిని మా ప్లేస్లో మా తర్వాత జూనియర్స్ని వాళ్ళు తీసుకురావాలని మేము వాళ్ళ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలాగే ఎంతో ఆశతో మరి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పంపించారు, మరి వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
వాళ్ళకి అంటే మేము కృతజ్ఞతల కంటే ఇంకా ఎక్కువే చెప్పాలి. వాళ్ళు లేకపోతే మేము లేము. వాళ్ళు ప్రోత్సహించబట్టే మా టీం మొత్తం ప్రకాశం జిల్లా వాళ్ళు మొత్తం ఇలా ఉన్నారు.
సో మొత్తం స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చారు కదా పిల్లలు, మరి స్కూల్ ప్రిన్సిపల్స్ కానీ లేకపోతే కాలేజ్ ప్రిన్సిపల్స్ కానీ మరి మీరు ఏం చెప్పాలి?
వాళ్ళు కూడా మాకు చాలా స్పోర్టివ్గా సపోర్ట్ చేస్తారు సార్. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు మా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్స్కి వెయిట్ అయినా కానీ వాళ్ళు ముందు నడిపిస్తారు. ఏదైనా మీట్లు ఉన్నా కానీ దగ్గరుండి తీసుకెళ్తారు. అఫీషియల్ మామూలుగా ఆర్గనైజ్ చేస్తారు. వాళ్ళని మాకు ఒక నీడ్ హ్యూమన్ నీడ్ పెడతారు. వాళ్ళే బాగా ఆర్గనైజ్ చేస్తారు వాళ్ళు ఎక్కడెక్కడ.
భవిష్యత్తులో మీ జిల్లా నుంచి ఈ టీం నుంచి ఏమి ఇన్సూరెన్స్ అంటే ఏమి భరోసా ఇస్తారు మీ యొక్క టీమ్స్ కానీ లేకపోతే మీ యొక్క కెప్టెన్ కానీ లేకపోతే మీ యొక్క కోచ్ కానీ?
మా కోచ్ కంటే నెక్స్ట్ మంత్ కానీ ఆఫ్టర్ నెక్స్ట్ మంత్ కానీ అండర్ 23 మీట్ ఉంది సార్. ఈసారి కంపల్సరీ ఓవరాల్ ఛాంపియన్ తీసుకుంటాం.
చూశారు కదా, ఈ విద్యార్థులు అయితే అటు విద్యతో పాటు వాళ్ళకి ఇష్టమైన రెజ్లింగ్లో కూడా ఆ పతకాలు సాధిస్తూ అటు తల్లిదండ్రులకి అలాగే ఉపాధ్యాయులకి అలాగే ఎవరైతే కండక్ట్ చేశారో వాళ్ళందరూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తున్నారు. వీరు ఈ టీంలో ఈ ఆటతో ఇంకా బాగా ఆడుతూ మరికొన్ని విజయాలు సాధించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ రూపంలో జరగడం జరుగుతుంది.